ఎండాకాలం వచ్చిందంటే చాలు చిన్నపిల్లకాయలు అతి ఇష్టంగా తినే పండ్లు ఏందన్నా ఉన్నాయంటే అవి యొక్క మామిడి పండ్లు మాత్రమే. అన్ని పండ్లు సంవత్సరం మొత్తం దొరుకుతాయి కానీ మామిడి పండ్లు దొరకవు కదా. అందుకే ఎండల కాలం వస్తే చాలు చిన్నపిల్లకాయలు చాలా ఇష్టంగా తింటాంటారు మామిడి పండ్లని. అందుకనే ఇదిగో ఇట్లా మామిడి పండ్లను కూడా కల్తీ చేస్తున్నారు పనికి మాలిన వాళ్ళు. చూడండి ఎట్లా చేస్తున్నారు.
పండ్లు పొలాలు తింటే ఒంటికి మంచిది, ఒంట్లో పానం మంచిగా లేకుంటే నాలుగు పండ్లు తెచ్చుకొని తిన్నావా అంటే పానం నిమ్మలం అవుతుంది అంటుంటారు చాలా మంది. కానీ ఇగో ఇటువంటి పండ్లు తింటే ఇక ఒంట్లో పానం మంచిగా కూడా ముచ్చట దేవుడు ఎరుగు గాని ఉన్న పానం పోయేటట్టున్నది కదా. ఆవు ఇగో గీడ కనపడుతున్నాయి చూసిర్రా, ఈ ఆరు లారీల నిండా ఉన్నాయి మామిడి పండ్లు. డబ్బాల నిండా మామిడి పండ్లను నింపి మందులు మాకులేసి మాగబెట్టి లారీల నిండేసి ఓ కాంచి ఇంకో కాడికి పంపిస్తున్నట. మరి ఎట్ట పసిగట్టిర్రో ఏమో గాని నడిమిట్ల ఆదిలాబాద్కి వెళ్ళ రాగానే అక్కడి ఫుడ్ సేఫ్టీ అధికారులు అడ్డం తిరిగి పట్టుకున్నారు. అగ చూడు, ఆరు లారీల నిండా నింపుకొని ఎట్టబోతున్నారో. ఈ అన్నిటిని మందులు మాకులేసి మాగబెట్టిర్రు. తాజా తాజా పండ్లని మార్కెట్లలో పెట్టి అమ్మేతందుకు తయారయ్యారు. అట్ట మందులేసి మాగబెట్టిన పండ్లను తిన్నాక ఇక రోగాలు రమ్మంటే ఎందుకు రావు అనుకుంటున్నారట చాలా మంది దానక. ఇక ఇదిట్టుంటే గీ లారీలను పట్టుకొస్తున్న వాళ్ళ మీద కేసులు రాసి పండ్లను లారీలను సీజ్ చేసిరట అధికారులు. గావిటిని ఏడికేంచి ఏడికి పట్టుకపోతున్నారు, ఏంది కథ అనేటిదంతా కూపి లాగుతురట. అంతేకాదు ఎంత మంది వేసిర్రు, ఏమేం మందులు వేసిర్రు అనేటి అన్ని పరీక్షలు కూడా చేస్తున్నారట. కానీ చూడు ఎట్ట తయారయ్యో మంది పానాలు తీసేటోళ్ళు మొఖాలు చూసి బొట్లు పెట్టినట్టు కాలాన్ని బట్టి మోసాలు చేస్తున్నారు. ఎండాకాలం గోలిగా అందరూ ఎగబడి మామిడి పండ్లను కొంటుంటారు, ఒక తీరుగా తింటుంటారు అనుకున్నట్టున్నారు. అందుకనే ఇగో ఇట తొందరగా మాగబెట్టాలని మందులు మాకులేసే ఉపాయం చేసిర్రు. మంది పానాలు తీసే కాడికి తయారయ్యారు అనుకుంటున్నారట గీ ముచ్చటరికైన పబ్లిక్. ఏమో పోరి ఉప్పు పప్పు పాలు పెరుగు, ఉప్పుతో తొమ్మిది పప్పుతోని పది అన్నట్టు అన్ని కల్తీ సరికే తయారైతున్నాయి పోండ్రికి దునియా మీద. ఎట్ట పాడైద్దో ఏం పాడైద్దో చూడాలే.